చాలామంది పార్టీకి అండగా ఉంటామని, చాలామంది పార్టీకి పనిచేస్తామని, మాకు అవకాశం రాకుండా కాంగ్రెస్ పార్టీ గెలిపే ధ్యేయంగా అని చెప్పేసి అనేక మంది అభ్యర్థులు నామినేషన్ వేసేప్పటికీ వాళ్ళందరూ కూడా ఉపసంహరించుకున్నారు. వాళ్ళందరికీ నా హృదయపూర్వమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. వాళ్ళ పార్టీ లైన్లో నిలబడినారు. వాళ్ళు ఇంకా రిక్వెస్ట్ చేసినా ఉపసంహరించుకోవడమే కాదు, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల కొరకు అందరూ కూడా మీరు కష్టపడి ఈ పది రోజులు పనిచేయాలని మిమ్మల్ని అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. తద్వారా భవిష్యత్తులో వాళ్ళకి తప్పకుండా కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది. కాంగ్రెస్ పార్టీలో చాలా అవకాశాలు ఉన్నాయి. ప్రభుత్వంలో కొంతమందికి అవకాశాలు ఇస్తాం, పార్టీ పదవుల్లో కొంతమందికి అవకాశాలు ఇస్తాం. అల్టిమేట్గా పార్టీ కోసం పనిచేసి నిలబడేటువంటి వ్యక్తులకు తప్పకుండా భవిష్యత్తులో వాళ్లకు అవకాశాలు ఇస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. అదేవిధంగా కొంతమంది పార్టీని నష్టం చేయడానికి పార్టీ లైన్ దాటి ఉపసంహరించుకోకుండా ఏదైతే పార్టీకి వ్యతిరేకంగా కొంత వాళ్ళలో ఇప్పుడు ఇంతకుముందు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు వారు ప్రకటించినటువంటి పేర్లు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరినీ కూడా పార్టీ నుంచి శాశ్వతంగా బహిష్కరిస్తున్నాం. వాళ్ళకి దయచేసి పట్టణానికి సంబంధించిన ప్రజానికాన్ని కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు మీ అందరికీ ఎవరైతే వాళ్ళతో తిరిగి ప్రచారంలో పాల్గొంటే మీరు కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వెళ్ళవలసి ఉంటుంది. కాబట్టి మీరిద్దరు కూడా మన కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థులు, కాంగ్రెస్ పార్టీ బీఫామ్ తీసుకున్న అభ్యర్థులు గెలుపు కోసం పనిచేయాలా. ఇండిపెండెంట్గా నిలబడి మేము కాంగ్రెస్ అని చెప్పుకొని ఇంకా రకరకాల అపోహాలు ఏమైనా కల్పించినా వాళ్ళకి ఈ రోజు నుంచి ఈ క్షణం నుంచి కాంగ్రెస్ పార్టీకి కానీ వాళ్ళకి ఎటువంటి సంబంధం లేదు. అందుకనే వాళ్ళను కాంగ్రెస్ పార్టీ నుంచి మరి పిసిసి గారి అనుమతితో జిల్లా అధ్యక్షుల వారు కాంగ్రెస్ పార్టీ నుంచి వాళ్ళందరూ కూడా బహిష్కరించడం జరిగింది. మిగతా కార్యకర్తలు ఇప్పటివరకు వాళ్ళకి ఇంకా టికెట్ వస్తున్న ఆశతోటో లేకపోతే వాళ్ళ మీద ప్రేమతోటో ఇంకా మా వాళ్ళ పార్టీతో ఉంటారేమో అనుకుని వాళ్ళతో తిరుగుతున్నటువంటి వాళ్ళందరూ కూడా దయచేసి మీరు కూడా కాంగ్రెస్ వైపు తిరిగి వచ్చేయండి, వాళ్ళతో ఉండకండి అని చెప్పేసి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. దాంతో పాటుగానే ఇవాళ నిర్ణయించినటువంటి అభ్యర్థులందరూ కూడా గెలపడానికి పట్టణ పార్టీ మొత్తం కూడా పట్టణానికి సంబంధించిన ముఖ్య నాయకులంతా, నియోజకవర్గానికి సంబంధించిన ముఖ్య నాయకులందరూ కూడా ఇక్కడ కృషి చేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించడానికి పార్టీ యంత్రాంగం అంతా కూడా రేపు ఉదయం నుంచి మేమందరం కూడా రంగంలోకి దిగబోతున్నాం అని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అధ్యక్షుల వారు చెప్పినట్టు తప్పకుండా దేవరకొండ పట్టణంలో ఇరవైకి ఇరవై వార్డు గెలవడానికి కాంగ్రెస్ పార్టీ శాయశక్తుల మా నాయకులు, కార్యకర్తలు మేమందరం కూడా ఒక కుటుంబ సభ్యులుగా ముక్కుముడిగా యుద్ధం చేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించడమే ధ్యేయంగా ముందుకెళ్తాం.
ఇందులో ఎవరికి మాకు వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయాలు లేవు. మాదంతా అంటే కాంగ్రెస్ పార్టీ గెలిపించడమే మా ధ్యేయం. కాబట్టి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించడంతో పాటుగా అందరి అభిప్రాయం మేరకు ఈ పట్టణానికి సంబంధించిన ముఖ్యమైనటువంటి నాయకులం కాదు కావచ్చు, లేదు పట్టణంలో ఉన్నటువంటి అన్ని సామాజిక వర్గాల యొక్క అభిప్రాయం మేరకు ఒక మెజార్టీ క్యాస్ట్కు సంబంధించి గతంలో దేవరకొండ పట్టణానికి సర్పంచ్గా పనిచేసిన అనుభవం కావచ్చు, గతంలో దేవరకొండ పట్టణ అధ్యక్షుడిగా పనిచేసిన అనుభవం కావచ్చు, అనేకమైనటువంటి ఎన్నికల్లో మరి పార్టీకి పనిచేసి మాతో మరి ఎన్నికల్లో పనిచేసిన అనుభవం కావచ్చు. ఇవన్నీ కోణాలు ఆలోచించడం, అన్ని సామాజిక వర్గాల యొక్క అభిప్రాయాలు తీసుకున్న తర్వాత అన్ని ముఖ్యమైనటువంటి పెద్ద వర్గాలైతే ఇవాళ పద్మశాలులు కావచ్చు, కావచ్చు కావచ్చు, గౌడు కావచ్చు, మున్నూరు కాపు కావచ్చు, అదేవిధంగా విశ్వకర్మ సోదరులు కావచ్చు, ఎన్ని సంఘాలు ఎన్ని అయితే సామాజిక వర్గాలు దేవరకొండలో ఉన్నాయో వారందరి యొక్క అభిప్రాయం తీసుకున్న తర్వాత దేవరకొండ పట్టణానికి సంబంధించి పట్టణం అభివృద్ధి జరగాలన్నా, దేవరకొండ పట్టణానికి సంబంధించిన ఒక పెద్ద సామాజిక వర్గానికి సంబంధించిన కలిగినటువంటి అందరి పాటుగా అందరి కలుపుకొని పోగలిగేటువంటి వ్యక్తి పున్నా శైలజ వెంకటేశ్వర్లు గారి యొక్క సతీమణిని దేవరకొండ పట్టణ మున్సిపల్ చైర్మన్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ ప్రకటించడం జరిగిందని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం. అందుకనే దేవరకొండ పట్టణ ప్రజానికాన్ని అందరికీ మీ అందరికీ నా చేతులు జోడించి మిమ్మల్ని అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించడం ద్వారా ఈ దేవరకొండ పట్టణంలో అనేకమైనటువంటి సమస్యలు ఉన్నాయి, చాలా అన్ని వార్డులలో సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలన్నీ కూడా పరిష్కరించగావాలంటే రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించడం ద్వారా, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలిపిస్తేనే ఆ వార్డులో ఉన్నటువంటి సమస్యలు పరిష్కారమయ్యడానికి నేను నా సోదరుడు ఎంపీ ఇద్దరం కూడా కలిసికట్టుగా ఈ పట్టణ అభివృద్ధికి అన్ని రకాల సహాయ సహకారాలు అందించడం బాధ్యత మాదని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నాను. మీరు ఏ విశ్వాసంతో ఏ నమ్మకం అయితే బాలునాయక్ గెలిస్తే మాకు పట్టణం అభివృద్ధి జరుగుతానని భావిస్తున్నారో అన్ని వార్డులలో ఇరవై ఇరవై వార్డులు గెలిపియండి. ఈ దేవరకొండలో ఉన్నటువంటి అనేకమైనటువంటి సమస్యలు ఉన్నాయి. గౌరవ ముఖ్యమంత్రి గారు మరి ఇప్పటికే ఉన్నటువంటి నిధులతో పాటుగా భవిష్యత్తులో ఇంకా యాభై కోట్ల నిధులు ఇంకా అదనంగా ఇస్తానని మొన్ననే హామీ ఇచ్చిపోయినాడు. వాటన్నిటి తీసుకొని వచ్చి దేవరకొండ పట్టణంలో చాలా రోడ్ల సమస్యలు.
దేవరకొండ మున్సిపాలిటీని మొదటి స్థానంలో ఉంచేటువంటి బాధ్యత నాదని చెప్పి మరొక్కసారి దేవరకొండ ప్రజాప్రతినిధికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. గతంలో మున్సిపల్ చైర్మన్ గా పనిచేసినటువంటి పెద్దల ఆలంపల్లి నరసింహ గారు చాలా సమస్యల కోసం వారి శక్తుల శక్తి వంచన లేకుండా ఈ పట్టణ అభివృద్ధి కొరకు వారు పనిచేసినారు. ఇవాళ మళ్ళీ కూడా వారి సహకారం తీసుకొని తప్పకుండా దేవరకొండ పట్టణంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులందరూ కూడా గెలిపించుకొని మరొక్కసారి దేవరకొండ కిల్ల పైన కాంగ్రెస్ జెండా ఎగిరేసి మరి ఇరవైకి ఇరవై వాటి గెలిపించడం ధ్యేయంగా అందరం కూడా కలిసికట్టుగా ముందుకెళ్తామని చెప్పి మరొక్కసారి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. దేవరకొండ పట్టణ ప్రజానికానికి ఇవాళ ప్రతిపక్ష పార్టీల వల్ల, ప్రతిపక్ష పార్టీల వార్డు సభ్యులు గెలవడం ద్వారా ఈరోజు తాత్కాలికంగా రకరకాలైన మీకు అపోహలు లేకపోతే తాత్కాలికమైనటువంటి ఆశలు ప్రలోభాలు రకరకాల చెప్పవచ్చు కాక, కానీ మీ వార్డు అభివృద్ధి జరగాలంటే ఇక్కడ అక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలవలసిందే. ఆ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలవడం ద్వారానే మీ వార్డులలో ఉన్నటువంటి సమస్యలని శాసనసభ్యులుగా నా దృష్టికి, నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి మరి సమస్యలన్నీ కూడా పరిష్కరించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి ఇరవై కిరి వార్డులో ఉన్నటువంటి పట్టణ ప్రజలందరూ కూడా ఆలోచన చేయండి. ఏ ఒక్క వార్డు కూడా అవతల ప్రతిపక్ష పార్టీకి ఇచ్చినా మీ అభివృద్ధి ఆగిపోద్ది, నిధులు తేలేరు, ఆ సమస్యలు పరిష్కారం కావు. అందుకనే దయచేసి పట్టణానికి సంబంధించిన ఇరవైకి ఇరవై వార్డులు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలని, తద్వారా ఈ పట్టణ అభివృద్ధికి సహకరించాలని అన్ని వర్గాల ప్రజానికానికి, పట్టణ ప్రజానికి నేను విజ్ఞప్తి చేస్తున్నానని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను.